పన్నెండవ తారీఖున సంక్రాంతి సంబరాల భాగంగా ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం టౌన్ ఎర్రగొండపాలెం శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు పెద్దలు తాడిపత్రి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారు. పన్నెండవ తారీఖున ఆరుపల్ల విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఆ యొక్క ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతి అరవై వేలు, రెండవ బహుమతి యాభై వేలు, మూడవ బహుమతి నలభై వేలు, నాలుగవ బహుమతి ముప్పై వేలు, ఐదవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, ఆరవ బహుమతి ఇరవై వేల రూపాయలు, ఏడవ బహుమతి పదహైదు వేల రూపాయలు, ఎనిమిదవ బహుమతి పదివేల రూపాయలు, తొమ్మిదవ బహుమతి ఎనిమిది వేల రూపాయలు, పదవ బహుమతి ఆరు వేల రూపాయలు. ఆరు విభాగానికి మొత్తం పది బహుమతులు. అదేవిధంగా పదమూడవ తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన అదే కోర్టు ప్రాంగణంలో. న్యూ కేటగిరీ అనగా ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి విభాగానికి మొదటి బహుమతిగా లక్ష రూపాయలు, రెండో బహుమతిగా తొంభై వేల రూపాయలు, మూడో బహుమతిగా ఎనభై వేల రూపాయలు, నాలుగో బహుమతిగా డెబ్బై వేల రూపాయలు, ఐదో బహుమతిగా అరవై వేల రూపాయలు, ఆరో బహుమతిగా యాభై వేల రూపాయలు, ఏడో బహుమతిగా నలభై వేల రూపాయలు, ఎనిమిదో బహుమతిగా ముప్పై వేల రూపాయలు, తొమ్మిదో బహుమతిగా ఇరవై వేల రూపాయలు, పదో బహుమతిగా పదివేల రూపాయలు. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి కూడా పది బహుమతులండి. లక్ష రూపాయల నుంచి పదవ బహుమతి పదివేల రూపాయలు. పద్నాలుగవ తారీఖున సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహిస్తున్నారు. విభాగానికి మొదటి బహుమతిగా లక్ష యాభై వేల రూపాయలు, రెండవ బహుమతి లక్ష పాతిక వేల రూపాయలు, మూడవ బహుమతి లక్ష రూపాయలు, నాలుగవ బహుమతి ఎనభై వేల రూపాయలు, ఐదవ బహుమతి డెబ్బై వేల రూపాయలు, ఆరో బహుమతి అరవై వేల రూపాయలు, ఏడవ బహుమతి యాభై వేల రూపాయలు, ఎనిమిదవ బహుమతి నలభై వేల రూపాయలు, తొమ్మిదవ బహుమతి ముప్పై వేల రూపాయలు, పదవ బహుమతి ఇరవై వేల రూపాయలు. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి కూడా లక్ష యాభై వేల నుంచి పదవ బహుమతి ఇరవై వేలని మొత్తం కని విని ఎరుగని రీతిలో ఈ యొక్క బండలాగుడు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు గౌరవనీయులు ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాడిపత్రి చంద్రశేఖర్ గారు. ఆ యొక్క పోటీలో కూడా యాభై మంది అటు తెలంగాణ రాష్ట్ర, ఆంధ్ర రాష్ట్రంలోని ఎద్దుల యజమానులు, రైతు సోదరులు పాల్గొని ఆ పోటీలను విజయవంతం చేయాల్సిందిగా కమిటీ వారి తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.